Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. సో మనము కీర్తన 20లో ఈ అధ్యాయంలో చదివినట్లయితే దేవుడు ఎలాగ మన ప్రార్థనలను సఫలపరుస్తాడు, ఏ విధంగా ఉంటాయని మనకి ఇక్కడ లేఖనాల్లో రాయబడుతూ వచ్చాయి. దేవుడు మన కోరికలు, మన యొక్క ఆలోచనలన్నీ కూడా అంటే సఫలపరిచేటువంటి దేవుడు అనమాట. అంటే పరిశుద్ధ స్థలంలో నుండి దేవుడు మనకు సహాయం చేసేటువంటి దేవుడు, సియోన్లో నుండి ఆదుకునేటువంటి దేవుడు. అందుకే ఉదయకాలము మరలా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. అంటే మనము అనేక సార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం, దేవుడిది సఫలపరుస్తాడా లేదా అన్న డౌట్ మనము వ్యక్తపరుస్తూ ఉంటాం. కానీ మన జీవితంలో మనకున్న విశ్వాసం కొలది, మనకున్న నమ్మకత్వం కొలది దేవుడు మనకు అనుగ్రహించేవారుగా ఉంటారు. దావీదు తన యొక్క అనుభవాలను మనము గమనించినట్లయితే తన జీవితంలో ప్రార్థన ద్వారా తాను పొందిన తాను పొందినటువంటి దేవుని ద్వారా మేలులు మనము గమనిస్తే కీర్తనల్లో చాలా చోట్ల దేవుని యొక్క గొప్పతనాన్ని తను వర్ణిస్తూ వచ్చాడు. అందుకే ఉదయకాలం మరలా మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. ఆయన తన రక్షణార్థమైన దక్షిణ బలాన్ని చూపి మన ఎడల తన యొక్క కార్యాలు ఏంటివో ఆయన రుజువుపరిచేటువంటి దేవుడు అనమాట. సో మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం చదివితే, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. అక్కడ విశ్వాసం గురించి రాయబడుతూ వచ్చింది. ఎప్పుడైతే మనం విశ్వాసంతో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తామో, సో ఆల్రెడీ అడిగి ఉన్న వాటినెల్లను కూడా మనం పొంది ఉన్నాము అన్న నమ్మకత్వం మనలో ఉన్నప్పుడు దేవుడు వాటిని ఖచ్చితంగా మనకి అనుగ్రహించే దేవుడు అనమాట. సో మనం మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనం చదివితే, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి మీరు పొందుదురు. సో మనము విశ్వాసంతో దేవుని యొక్క సన్నిధిలో అవి మన ప్రార్థనాంశాలు ఏవైనా సరే, సో దేవుడు ఇవ్వగలడు, చేయగలడు. ఆయన సామర్థ్యం గలవాడు, ఆయన బాహుబలం గొప్పది. ఆయన తన రక్షణార్థమైన తన దక్షిణ హస్త బలాన్ని చూపి మన ఎడల గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు. సో తద్వారా మనము మన దేవుడు అనే యెహోవా నామమును బట్టి అతిశయపడే వారంగా మనం ఉండాలి. కొన్నిసార్లు సో దేవుడు చెయ్యగలడు అన్న విశ్వాసం మనలో లేనప్పుడు మనము ఎంత ప్రార్థన చేసినా కూడా, ఎన్ని గంటలు ప్రార్థన చేసినా కూడా దేవుని యొక్క సన్నిధిలో మనం పొందలేం. ఎప్పుడైతే మన నమ్మకంతో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తామో అప్పుడే మన ప్రార్థనకు ప్రతిఫలాన్ని పొందుతాము. అంతేకాకుండా దావీదు తన అనుభవాల్లో రాసిన రీతిగా నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. మన జీవితంలో మన ప్రార్థనలన్నీ కూడా ఆయన సఫలపరచాలంటే మనము ఆ నమ్మకత్వం, విశ్వాసాన్ని దేవుడు చెయ్యగలడు అన్న దృఢమైన బలమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉంటూ వచ్చినప్పుడు దావీదులాగా మనం మన జీవితంలో పొందగలం ప్రార్థనకు జవాబు. సో ఉదయకాలం నువ్వు వేటిని గురించి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. మన దేవుడు ప్రార్థన సఫలపరిచే దేవుడు. అంతేకాదు మన కోరికను, మన యొక్క ఆలోచన యావత్తును ఆయన సఫలం చేసేటువంటి దేవుడు. ఒకవేళ నువ్వు కృంగుదల్లో, నిరాశలో ఉండి ప్రార్థన చేస్తూ దేవుని కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాడు, సఫలపరిచాను అని. యెహోవా నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఉదయకాలం నువ్వు నీ జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి, అవి ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు ఉండొచ్చు, రకరకాల పరిస్థితుల గుండా నువ్వు వెళ్తూ ఉండొచ్చు, కొన్నిసార్లు అవి ఇతరులతో మనం పంచుకోలేనటువంటి సమస్యలు ఉండొచ్చు. కానీ నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఆ సమస్య నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావేమో, దేవుడు నీ జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదు యొక్క ప్రార్థనకు జవాబిచ్చినటువంటి దేవుడు ఉదయకాలం మన ప్రార్థనలు కూడా సఫలపరిచాను అని వాగ్దానం చేస్తున్నాడు. సో నువ్వు వేటి విషయమై నువ్వు ప్రార్థిస్తున్నావు, ఒకవేళ ఉద్యోగాల విషయమై, సో లేదా మనము అంటే మనకున్న ఆ సమస్యలను బట్టి, ఆ వివాహం కొరకే ఉండొచ్చు, సంతానం కొరకే ఉండొచ్చు, కొన్నిసార్లు ఆర్థికంగా చాలా బాధపడుతూ సో ఏమి ఎటు తోచినటువంటి పరిస్థితిని నువ్వు కలిగి ఉండవచ్చు, లేదా సమస్తాన్ని పోగొట్టుకున్న వాటిని తిరిగి నేను ఏ విధంగా వీటిని సమకూర్చుకోగలను అన్న విశ్వాసంతో కూడా నువ్వు ఎదురు చూస్తూ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండవచ్చు. నీ ఆలోచనలు ఏవైనా సరే ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, సఫలపరిచానని. సో మన దేవుడు మన ప్రార్థనలు సఫలపరిచే దేవుడు, మన ఆలోచన యావత్తును సఫలపరిచేటువంటి దేవుడు. సో ఆ గొప్ప మహోన్నతుడైన దేవుని యొక్క నామమును బట్టి మన సమస్తాన్ని దేవుని ద్వారా పొందగలం. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం భయపడి వినయ భయభక్తులతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో అప్పుడే మనం దేవుని ద్వారా ప్రార్థనకు జవాబును పొందగలం. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాట వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న పరిస్థితులన్నింటినీ మీరు ఎరుగుదురు. పరిస్థితులన్నింటిలో కూడా మీ చాలంత సహాయాన్ని మీరు అనుగ్రహించి వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించి అన్ని విషయాల్లో మీరు సహాయపడగలరని నమ్మి స్తుతిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.